ఈరోజైతే కొంచెం సిల్వర్ షాపింగ్ అయితే చేశానండి. అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుంటారు కదా అని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటి ఏదో చూపిస్తుంది లావణ్య అనుకుంటున్నారా? ఏమీ లేదండి. రీసెంట్గా అయితే సిల్వర్ అయితే షాపింగ్ చేశానమాట. మా సిస్టర్ వాళ్ళది గృహప్రవేశం ఉంది. సో వాళ్ళకి ఇవ్వడానికి అయితే ఈ సిల్వర్ ఐటమ్స్ తీసుకున్నాను గిఫ్ట్స్ ఇవ్వడానికి. అవన్నీ కూడా మీకు వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తానండి ఈ వీడియోలో అయితే. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇదైతే సిల్వర్ బౌల్ అనమాట. మా సిస్టర్ కోసం తీసుకున్నాను. చాలా బాగుందండి బౌల్ అయితే, రౌండ్ షేప్ వస్తుంది. ఇది మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకోవడానికి అక్షింతలు లేదా పసుపు, కుంకుమ, గంధం మన ఇష్టం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. దానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి ఇలా తీసుకున్నాను అనమాట. ఎలా వస్తుందండి ఈ బౌల్ అయితే. మీకు డిజైన్ అది షేర్ చేస్తున్నాను చూడండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఎప్పుడైనా తీసుకోవడానికి యూస్ అవుతుంది. సో ఇదనమాట. అలాగే వీటితో పాటు అయితే మిగతా పట్టీలు, సిల్వర్ చైన్ అవి కూడా తీసుకున్నానండి. అవి అయితే వీడియో ఎండింగ్లో చూపిస్తాను చూడండి. అలాగే నెక్స్ట్ అయితే ఐటమ్ అయితే చూద్దాము. ఈ గృహప్రవేశం అయితే రమ్య అలాగే అత్తయ్య, రమ్య వాళ్ళ తోటికోడళ్ళు అందరూ కలిసి ఫ్యామిలీ అంతా కలిసి చేసుకుంటున్నారన్నమాట. ఇంకా అందరికీ అయితే ఒక్కొక్కటి తీసుకున్నానండి. ఫస్ట్ చూపించింది అయితే రమ్య కోసం, ఇదైతే అలాగే అత్తయ్య, రమ్య వాళ్ళ తోటికోడళ్ళ కోసం అయితే ఒక అన్నీ సేమ్ తీసుకున్నాను అనమాట. మొత్తం మూడు కూడా. అవైతే గంధం గిన్నెలు అనమాట. చాలా బాగున్నాయండి ఇవి కూడా. ఇలా వస్తుందన్నమాట డిజైన్ అనేది. అదే నెక్స్ట్ కూడా ఇంకా సేమ్ అంతే, జస్ట్ మీకు అలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, మొత్తం మూడు కూడా సేమ్ అనమాట. ఇలా వస్తాయి. మొత్తం మూడు తీసుకున్నానండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇవన్నమాట నేను తీసుకున్న సిల్వర్ ఐటమ్స్, గృహప్రవేశం కోసం తీసుకున్న గిఫ్ట్స్ అన్నమాట ఇవైతే.
నార్మల్ గిఫ్ట్స్ ఇచ్చే కన్నా ఇవైతే ఉపయోగపడతాయి కదా, నచ్చకపోతే వాళ్ళు చేంజ్ అయినా చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇలా తీసుకున్నానండి నేను. ఇదనమాట. అలాగే వీటితో పాటు అయితే సిల్వర్ చైను అలా పట్టీలు కూడా తీసుకున్నాను. అవి కూడా మీకు జస్ట్ అలా చూపిస్తాను చూడండి. ఇదైతే సిల్వర్ చైన్ అనమాట. రీసెంట్గా అక్కీది బర్త్డే అయ్యింది, మా మరిది గారు వాళ్ళ పాపది. తనకి గిఫ్ట్ ఇవ్వడం కోసం అయితే ఈ సిల్వర్ చైన్ అయితే తీసుకున్నానండి. ఇలా వస్తుందన్నమాట చైన్ అయితే. తను ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు వేసుకుంటుంది కదా, బాగుంటుంది చిన్నపిల్లలకి అని చెప్పి ఇలా తీసుకున్నాను అనమాట సిల్వర్ చైన్ అయితే. మీకు డిజైన్ చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. సో ఇదనమాట సిల్వర్ చైన్. అలాగే వెళ్ళామంటే మామూలుగా ఖాళీగా రాము కదా, నా కోసం అయితే ఈ సింపుల్ పట్టీలు అయితే తీసుకున్నాను అనమాట. రీసెంట్గా మా ఫ్రెండ్ దగ్గర చూసాను, ఇవి బాగున్నాయని చెప్పి నేను కూడా తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటాయండి ఇవి పెట్టుకుంటే. నాకైతే ఇలా సింపుల్ పట్టీలు అయితే ఇష్టం. ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇవైతే దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి పట్టీలు. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఎప్పుడైనా సిల్వర్ షాప్కి వెళ్ళినప్పుడు ట్రై చేయండి. అలాగే నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటని డీటెయిల్స్ ఏమైనా కావాలంటే చెప్పండి, కామెంట్లో పిన్ చేస్తాను. మీకు నచ్చితే తీసుకోవచ్చు మీరు కూడా. ఇవన్నమాట నేను తీసుకున్న సిల్వర్ పట్టీలు, అలాగే సిల్వర్ చైన్, గిఫ్ట్స్ కోసం తీసుకున్న సిల్వర్ ఐటమ్స్ అన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇందులో మీకు ఏది బాగా నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. సో చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thanks for watching. Bye bye.